హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్టీ అయిన తోటకూర పెసరపప్పు టమాటా కర్రీ సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అన్నంలోకైనా చపాతీలకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇది చపాతీలకి ఫ్రై చేశాను, చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా తోటకూరను శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు టూ టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయినాక మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పు వాటర్ తీసేసి పెసరపప్పు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోనే టేస్ట్కి సరిపడంత కారం, సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకోవాలి. టెన్ మినిట్స్ అయినాక మూత తీసి చూసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇది కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడం అండి. ఎంతో టేస్టీ అయిన తోటకూర పెసరపప్పు టమాటా కర్రీ రెడీ. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you thank you for watching.